చిచ్చి ఏంటక్క నిన్ననే కదక్క బిర్యానీ తిన్నారు, బిర్యానీ ఇష్టం, త్రీ టైమ్స్ తింటాం, ఆల్ టైమ్ ఫేవరెట్ రాజుగాని బిర్యానీ అని చెప్పారు. మళ్ళీ ఏంటక్క టూ పార్సల్స్ తీసుకొని వచ్చారంటారా? కూసింది తాగండి చెప్తాను చెప్తాను. బిర్యానీ మా ఆయనకి ఇష్టం అండి, నాకు కేఎఫ్సీ ఇష్టం, అందుకని ఈరోజు కేఎఫ్సీ అయితే తీసుకొని వచ్చారు. ఈ చిన్న బాక్స్ ఏంటంటున్నారా, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో స్నాక్స్ ఇస్తారనమాట. సో ఈరోజు ఇంటికి వస్తున్నారు కదా, నేను తినకోకుండా ఇంటికి అయితే తీసుకొని వచ్చారు. నేను పిక్తా ఉంటే మా హస్బెండ్ ఎందుకు కుక్కలాగా అట్లా పిక్తాను, ఆగు కింద ప్లాస్టర్ ఉంటుంది చూసి నిదానంగా తీ వస్తుంది అయితే అన్నాడు. మనకు అంత బుర్ర లేదు కదండి, సో చూసి నిదానంగా అయితే తీసాను, వచ్చిందనమాట. చూస్తే అందులో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి. సో అందులోనే కెమటో కెచప్ అలాగే మైనీస్ కూడా ఇచ్చారు. ఇంకా కేఎఫ్సీ అయితే ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా అది కేఎఫ్సీ వచ్చేసి మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. మనకు వెన్స్డే వెన్స్డే ఆఫర్ ఉంటుంది కదండి, సో ఆఫర్లో వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడ్డది. పీసెస్ కూడా మంచిగా నచ్చాయి అనమాట. ఎందుకక్క ఫోర్ నైంటీ నైన్కి టూ కేజీస్ చికెన్ వస్తాయంటారా? వస్తుందండి, కాదని చెప్పను. బట్ కేఎఫ్సీ తినాలనిపించింది కాబట్టి తప్పక తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడ ఆయనకేమో నేనేమో I for me you for you చేద్దామా, I love you అని ఆయన నా కోసం తినిపించారని తినిపిస్తా అంటే, అమ్మ మహానటి ఆపు ఫస్ట్ నువ్వు తిను నేను తింటాలనేసి ఆయన అయితే కేఎఫ్సీ తిన్నారు. యాజ్ యూజువల్గా కేఎఫ్సీ అయితే బాగుంది. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ విషయానికి వచ్చి చాలా హార్డ్గా ఉన్నాయి అవి, ఇంకా చాలా చప్పగా ఉన్నాయి అనమాట. టేస్ట్ అయితే బాగలేదు. కేఎఫ్సీ అయితే బాగుంది. కేఎఫ్సీలోకి కెచప్ తెస్తారు, ఇస్తారు కదా వాళ్ళు, అవి మనం ముంచుకొని తినమన్నమాట, అద్దుకొని తినమన్నమాట, ముంచుకొని తింటాం. సో అవి తెచ్చిన త్రీ ప్యాకెట్స్ ఏ మూలకు సరిపోలేదు, కానీ అడ్జస్ట్ అయ్యి తిన్నాం అనమాట. నాలాగా మీరు కూడా కేఎఫ్సీని కెచప్లో ముంచుకొని తింటారా? అలా ఉన్న వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి. సో కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై అనేది ఇస్తాను అనమాట, ఓకేనా? సో చెప్పాను కదా మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామని చెప్పి, అందుకనే ఇంకా వంట ఏం చేయలేదన్నమాట. సో కేఎఫ్సీ తిని ఇంకా స్టార్ట్ అవుదాంలే అన్నట్టు స్టార్ట్ అయ్యాము. సో కేఎఫ్సీ బాగుంది యాజ్ యూజువల్. కానీ ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఈసారి ఎవరు బిగ్ బాస్ విన్నర్ అవుతారు అనుకుంటున్నారు చెప్పండి చూద్దాం. నేనైతే కళ్యాణ్ పడాల అవుతారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.